టీమ్ బిల్డింగ్ నేర్పిస్తుంది, హార్డ్ వర్క్ నేర్పిస్తుంది, ఫెయిలియర్స్ నుంచి ఎట్లా ఓవర్కమ్ చేయాలో నేర్పిస్తుంది. ఒకవేళ గెలిస్తే ఆ గెలుపుని మనము ఎట్లా హుందాగా తీసుకోవాలి అండ్ మళ్ళీ నెక్స్ట్ గేమ్కి ఇంకా ఎట్లా ఇంప్రూవ్ కావాలా అనే కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ నేర్పిస్తుంది. ఇవన్నీ కూడా వాల్యుబుల్ లైఫ్ లెసన్స్. ఇవి ఏ పుస్తకాల్లో కానివ్వండి, ఏ పాఠంలో కానీ ఉండవు. Only sports can teach this. So my humble appeal to all of you youngsters here, even old people also. Age is just a number. 40 అని ఇందాక పాల్వంచ నుంచి మా ఎంఆర్ఓ గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు మ్యారథాన్ రొటీన్గా ఉరుకుతారంట. He is 50, 50. చాలామంది రన్నర్స్ కూడా ఇట్లా at various ages they are running 30, 40, 50 kilometers. So age is just a number. ఎప్పుడైనా కానీ మీరు అనుకుంటే that is the start of your sports career. So కాబట్టి అందరూ కూడా నామోషి అనుకోకుండా, నా ఏజ్ నేను ఎక్కువ అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా sports at whatever level they are comfortable with, whether it is running or any sport that they like, మన అందరం కూడా పర్సూ చేయాలి. అందులో what ever improvement మనం నిష్ణాతులుగా ఎదగాల. And coming to sports in Khammam, we have one of the best excellent facilities. Yesterday I was discussing, మా యూత్ అండ్ SPORTS ఆఫీసర్తో కూడా మాట్లాడుతున్నా, ఇంకా మనం ఎట్లా టాలెంట్ని మనం షార్పెన్ చేయొచ్చు, ఎట్లా పదును పెట్టొచ్చు, వీళ్ళందరినీ మనం స్టేట్ ఛాంపియన్గా, నేషనల్ ఛాంపియన్గా, ఒలింపిక్స్కి కూడా పంపించే విధంగా ఎట్లా చేయాలనేది కూడా డిస్కస్ చేసినాము. ఖచ్చితంగా గౌరవ మంత్రివర్యుల సహకారంతో, ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులతోని khammamని ఎక్సలెంట్ SPORTS హబ్గా మనం డెవలప్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మన కంట్రీ కూడా అంచెలంచెలుగా అన్ని స్పోర్ట్స్లో మనము ఆరితేరుతా ఉన్నాం. మొన్నటి వరకు అసలు అథ్లెటిక్స్లో మనము ఎక్కడా కూడా ఒలింపిక్స్లో చూసుకుంటే మన నంబర్ లేకపోయేది. అట్లాంటిది నీరజ్ చోప్రా గోల్డ్ మెడల్ కొట్టారు అథ్లెటిక్స్లో, the first individual gold in athletics. So that gave confidence. అది దాన్ని చూసి ఇప్పుడు చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు, ఎస్ మనం కూడా గోల్డ్ మెడల్ కొట్టొచ్చని. So it all starts with one person. మనందరం కూడా ఆలోచించాలి, మన దగ్గర khammam నుంచి why should not there be Olympic gold medalist. మనం కూడా ఖచ్చితంగా ఒక ఒలింపిక్ గోల్డ్ మెడల్ కొట్టే విధంగా చిన్నారులను ఇక్కడ నుంచి ట్రైన్ చేయాలని, ఆ విధంగా we will definitely support. And తెలంగాణకి Khammam will be definite contributor in sports champion అని చెప్పి తెలియజేస్తూ, once again I appreciate all of you for coming here. And మీ అందరికీ కూడా natinolsportsday సందర్భంగా శుభాకాంక్ష తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.